మన గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ గారికి, అగ్రికల్చర్ అధికారి గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, అలాగే కాటన్ కార్పొరేషన్ ప్రతినిధి గారికి, ఈ మిల్లు యాజమాన్యం వారికి, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరి సోదరీమణులకు, అధికారులకు అందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు పత్తి రేటు మరి దారుణంగా పడిపోయిన పరిస్థితుల్లో కాటన్ కార్పొరేషన్ ద్వారా ప్రత్తి కొనుగోలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఏటాలాగానే ఈ సంవత్సరం కూడా ప్రత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మీరు నాణ్యమైన పత్తి తీసుకొని వస్తే 8,100 వరకు కూడా కొనుగోలు చేస్తున్నారు కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. నాణ్యమైన పత్తికి మాత్రమే 8,100 వస్తుంది. మేము ఏ పత్తి తీసుకొని వచ్చినా 8,100 కొనాల్సిందే అని చెప్పి ఇక్కడ అనవసరమైన చర్చలు రాద్ధాంతాలు చేయొద్దు. మీరు తీసుకొచ్చే ప్రతి లూజ్గా వెహికల్లో, ట్రాక్టర్లో కానీ మినీ ట్రక్కుల్లో కానీ తీసుకొని రావాలి. అలాగే గుడ్డి పత్తి, నల్ల పత్తి లేకుండా ఏదన్నా ఉంటే ఎలా ఉంటుందంటే కడివడి పాలల్లో కూడా నాలుగు చుక్కల విషం విరిచేసినట్టుగా అవి కనపడితే మీకు రేట్ తగ్గే ప్రమాదం ఉంది. కాబట్టి అది కూడా వీలైనంత వరకు గ్రేడ్ చేసుకొని నాణ్యమైన పత్తిని తీసుకొని రావాలి. 8% తేమ ఉంటే ఇందాక 8,000 నుంచి 8,100 స్టేబుల్ని బట్టి ధర నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి రైతాంగం ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇదే సందర్భంలో రైతుల్ని కూడా కోరుతా ఉన్నాం.
రెండవ పంట ఖచ్చితంగా నీళ్ళు ఇస్తారనే ఆలోచనతోటి మీరెవ్వరు కూడా పంటలు వేసుకోవచ్చు. ఒక పంటకి మాత్రమే నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. మార్చి ఆఖరి దాటిన తర్వాత నీళ్ళు ఇచ్చే పరిస్థితులు ఉండకపోవచ్చు. ఇది అంతర్రాష్ట్ర జల ఒప్పందాల మధ్య, ఆంధ్ర తెలంగాణల మధ్య జరిగిన ఒప్పందం మేరకు మనకి 40% నీరు మాత్రమే వస్తుంది. కాబట్టి మరి ఫ్లడ్ టైంలో డ్రా చేసిన నీళ్ళని కూడా కౌంట్ చేయటం మూలంగా కొంత ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కాబట్టి దయచేసి రైతులు వీలున్నంత ముందుగా రెండో పంటకు వెళ్ళేవాళ్ళు మొక్కజొన్న లాంటి తక్కువ నీటిని వాడుకునే పంటల్ని తొందరగా వేసుకోవాలి. వ్యవసాయ శాఖ వాళ్ళకు కూడా ఒక విజ్ఞప్తి, జనుము కానీ, జనుము అంటున్నా సారీ, నువ్వులు కానీ, మరి ఏమైనా ఇతర పంటలు షార్ట్ టైంలో వచ్చే పంటలు ఏమన్నా ఉంటే రైతాంగానికి సూచించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం ఒక ట్రయల్ మొక్కజొన్నతో పాటు ఇంకా ఏమన్నా ఆవాలు లాంటి పంటలు పండడానికి అవకాశం ఉందా, మరి అది ఇంకా ముందే వేయాలని నాకు తెలియదు. ఏమన్నా ఉంటే పరిశీలించి ప్రయోగాత్మకంగా కొన్ని పంటల్ని షార్ట్ టైంలో పండే పంటలు ఏమన్నా ఉంటే గుర్తించి మండలానికి ఒకటి రెండు పరిచయం, రెండు ప్లాట్లలో పరిచయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతాంగం సంక్షేమానికి కట్టుబడి ఉంది. కాబట్టే అన్నదాత సుఖీభవ కింద గతంలో మరి 7,500 రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే, ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంవత్సరానికి 20,000 3 దఫాలుగా ఇవ్వటం జరుగుతుంది. అనేక విషయాల్లో గతంలో చాలా రోజులుగా వ్యవసాయ పనిముట్లు కానీ, వ్యవసాయ పరికరాలు ఇవన్నీ కూడా ఇవ్వని పరిస్థితి నుంచి ఈ సంవత్సరం మొదలు పెట్టారు. భవిష్యత్తులో వీటిని కూడా పెంచుతారని చెప్పేసి రైతాంగానికి విజ్ఞప్తి చేస్తూ, రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మీ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు
కాటన్ ప్రొక్యూర్మెంట్ సెంటర్ మనం ఈరోజు ఓపెన్ చేస్తున్నాము. మీకు అందరికీ గతంలో కూడా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, కాటన్ ప్రొక్యూర్మెంట్ ఎట్లా జరుగుతుంది, రిజిస్ట్రేషన్ ఎట్లా జరుగుతుంది, ప్రొక్యూర్మెంట్ ఎట్లా జరుగుతుంది. బట్ ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే కొన్ని మోడిఫికేషన్స్ వాళ్ళు చేసి ఉన్నారు. ఒకటి, గతంలో మనం సీఎం యాప్లో రిజిస్ట్రేషన్ చేసాము. ఏ ఫార్మర్స్ ఉన్నారు వాళ్ళు ఆ కాటన్ అమ్మాలంటే, పత్తి అమ్మాలంటే సీఎం యాప్లో రిజిస్ట్రేషన్ చేస్తాము. ఈ సంవత్సరం ఇంకా ఒక యాప్ తయారు చేయడం జరిగింది, అది కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా. అది కపాస్ కిసాన్ యాప్. ఆ కపాస్ కిసాన్ యాప్లో షెడ్యూలింగ్ మన వాళ్ళు చేస్తారు. రిజిస్ట్రేషన్ చేయాలా, షెడ్యూలింగ్ చేయాలంటే మీరు చేయొచ్చు, మీ మొబైల్లో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లేకపోతే మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉంటారు, వాళ్ళ ద్వారా మీరు షెడ్యూలింగ్ కానీ రిజిస్ట్రేషన్ చేయొచ్చు. షెడ్యూలింగ్ చేసిన తర్వాత దీంట్లో కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. సపోజ్ షెడ్యూలింగ్ మీరు ఈరోజు చేశారు, బట్ ఈరోజు మీరు షెడ్యూలింగ్ చేసి ఒక 2 రోజుల తర్వాత అక్కడ మిల్లో ఆ పత్తి తీసుకువెళ్ళాలి. కొన్ని కారణాల వల్ల అది అక్కడ వెళ్ళలేకపోయారు. సో ఆ రిజిస్ట్రేషన్ కానీ షెడ్యూలింగ్ మళ్ళీ మీరు క్యాన్సిల్ చేయొచ్చు. సో కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి, అది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు చెప్తారు. మెయిన్ విషయం కాటన్ ప్రొక్యూర్మెంట్లో ఉంటుందంటే తమ శాతం ఎంత ఉంటుంది, మాయిశ్చర్ ఎంత ఉంటుంది. మీరు ప్యాడీ కూడా మన గవర్నమెంట్కి ఇచ్చి ఉన్నారు. వాటి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చూస్తే అక్కడ కొంచెం మాయిశ్చర్ ఎక్కువ ఉంటే కూడా మనం కొనుగోలు చేస్తాం, కొంత ఇటు ఇటు అటు జరుగుతుంది. బట్ పత్తి ప్రొక్యూర్మెంట్లో తమ శాతం ఎక్కువ ఉంటే, 12% కంటే ఎక్కువ ఉంది మాయిశ్చర్ అంటే వాళ్ళు కొనుగోలు చేయరు. ఎందుకంటే అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. మనకి ప్రొక్యూర్మెంట్ సెంటర్ కూడా తక్కువ ఉన్నాయి, జిల్లాలు 10 ఉన్నాయి. ఇది ఒకటి దాంట్లో. సో ప్రతి ఫార్మర్, మీరు రైతులు ఫస్ట్ ఆ పత్తి అమ్మాలంటే మీ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ద్వారా మాయిశ్చర్ చెక్ చేసుకోండి. ప్రతి మండలానికి ఎక్కడెక్కడ పత్తి ఎక్కువ వస్తుంది అక్కడ ఒక మాయిశ్చర్ మీటర్ పెడుతున్నాము. కొన్ని మండలాల్లో 2-3 పెడుతున్నాము. సో ఆ విఏ ద్వారా మాయిశ్చర్ ఎంత ఉంది అది చెక్ చేసుకోవచ్చు. తర్వాత డిస్కలరేషన్ ఉంటుంది, మన పత్తి డిస్కలరేషన్ కొన్ని చోట పింక్ బాల్ అట్లా కొన్ని ఇష్యూస్ ఉంటాయి, అది కూడా వాళ్ళు తీసుకోరు. సో విఏఎస్ మీకు చెప్తారు ఏ specifications cotton corporation or procurement సెంటర్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, ఏమేమి రిజెక్ట్ చేస్తారు. అది మీ విఏ ద్వారా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోండి, షెడ్యూలింగ్ చేసుకోండి, తర్వాతనే మిల్లు వెళ్ళాలి. ఎందుకంటే మీరు ఇప్పుడు డైరెక్ట్లీ మిల్లు వెళ్ళాలంటే మీరు ట్రాన్స్పోర్టేషన్ సొంత డబ్బు పెట్టి చేయాల్సిన వస్తుంది. సో అంతా వేస్ట్ అవుతుంది. అక్కడ కూడా ఆ మిల్ వాళ్ళు, ఆ కాటన్ కార్పొరేషన్ వాళ్ళ మీద కొంచెం ప్రెషర్ వస్తుంది. సో మీ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వాళ్ళకి ఎంత తెలుసు, మీకు కూడా తెలుసు, గతంలో కూడా ప్రొక్యూర్మెంట్ జరిగింది కాబట్టి మీ అందరికీ ఐడియా ఉంటుంది. బట్ ఏమైనా సలహాలు కావాలి, ఏమైనా సహాయం కావాలంటే మన విఏస్ ఉంటారు, మండల్ లెవెల్లో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, మార్కెటింగ్ నుంచి కూడా ఇక్కడ మార్కెటింగ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు మీకు సహాయం చేస్తారు, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో మీ సైడ్ నుంచి నా పాయింట్ ఒకటే, ఫస్ట్ ఆ తమ శాతం ఎంత ఉంది అది కొంచెం చెక్ చేసిన తర్వాత మీరు అక్కడ మిల్లో కానీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో తీసుకువెళ్తే అది మంచిది. రెండోది, I think గత సంవత్సరం మన జిల్లా బయట కూడా పత్తి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న మిల్లో ప్రొక్యూర్మెంట్ జరిగింది. ఈ సంవత్సరం అట్లా లేదు, మన జిల్లాలోనే కొన్ని మిల్స్ ఉన్నాయి, ఆ మిల్స్లోనే ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. ప్రతి జిల్లాకి కొన్ని మిల్స్ ట్యాగ్ చేయడం జరిగింది, ఆ మిల్స్లోనే ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. సో మళ్ళీ అదే చెప్తున్నాను, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ మేమందరము మీకు ఏమైనా సహాయం కావాలి, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలని ఇక్కడ ఉన్నాము. ఈ రోజు నుంచి ఇది మొదలు అయింది. ఒక 1 మంత్ 2 మంత్స్లో ఈ ఏరియాలో సమ్మర్ కాటన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 1 మంత్లోనే అయిపోవచ్చు, అది అంచనా ఒకటి. సో మీకు ఏమైనా సహాయం కావాలంటే మా స్టాఫ్ ఇక్కడ ఉంటారు. Thank you.